అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ గంగవరం మండలం జడేరుపంచాయతీ పరిధిలో అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్టకు సినిమా నటుడు గౌతమ్ రాజు వారి బృందం హాజరై అల్లూరి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అల్లూరి సీతారామరాజు నడియాడినటువంటి పైడిపుట్ట, అడ్డతీగల గ్రామాలలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడం తన పూర్వజన్మ సుకృతమని గౌతమ్ రాజు అన్నారు. కార్యక్రమంలో కనిగిరి రాంబాబు, తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త వారు చేసినటువంటి కృషిని సందర్భంగా కొనియాడారు. అల్లూరి సీతారామరాజు సంఘం గౌరవ అధ్యక్షులు పవనగిరి గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ స్వామీజీ తణుకు వెంకటరామయ్య, విగ్రహదాత రాయవరపు వీర వెంకట సత్యనారాయణ, స్థలదాత చెక్కా లింగారెడ్డి, వెంకట సత్యనారాయణ రాజు, దంతులూరు సుబ్బరాజు, రుద్రరాజు, వెంకట సూర్యనారాయణ రాజు, వాడపల్లి వెంకటరమణయ్య, ప్రధాన కార్యదర్శి జిల్లా శ్రీకాంత్, కోశాధికారి బల్లా శ్రీనివాస్, శ్యామల వరలక్ష్మి, ప్రత్యేక అతిథులుగా చోడిశెట్టి సుబ్బారావు, రమణ, శ్రీనివాస్, హర దీపక్, వెల్లాల నాగార్జున, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
కొందరు ఇప్పటికీ అల్లూరినే బెండపూడి సాధువుగా నమ్ముతున్నారు. అందులో ఉన్న నిజమెంత? ఇలాంటి ఎన్నో నిజాల గురించే ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం.
అబ్బాయి రెడ్డి గారు అంటే అలా తిరుగుతారు.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి, జోహార్ అల్లూరి సీతారామరాజు గారికి.
విప్లవ వీరుడు, విప్లవ వీరుడు, విప్లవ వీరుడు.
మీరు తీసేయండి, మీరు తీసేయండి, పేపర్ అయింది.
అభి గురుగారు ఏడా ఉన్నారు? ఆగండి 2 నిమిషాలు ఉంది ఉంది తెస్తాను.